అందరికీ నమస్కారం అండి. నిన్న విద్యాశాఖ మంత్రి, గౌరవ విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఈ ట్వీట్ మీదన చాలా మంది అభ్యంతరాలు వ్యక్తపరుస్తున్నారు. ఆయన లోకేష్ గారి యొక్క ట్వీట్ సారాంశం ఏంటి అంటే, ఏపీ మీ తాత జాగీరా? ఆంధ్ర రాష్ట్రంలో 26 జిల్లాలు ఉంటే దాదాపు 32, 34 ఎకరాల దాకా నువ్వు లీజుకు తీసుకున్నావు పార్టీ ఆఫీసుల కోసము. అది 30 సంవత్సరాలు తీసుకున్నావా లేకపోతే 30 సంవత్సరాలు 90 సంవత్సరాలు లీజు తీసుకున్నావు. అది ప్రస్తుత ప్రభుత్వానికి నచ్చలేదు కాబట్టి నేను నీ పార్టీ ఆఫీసుల్ని కూలదోస్తున్నాను అని చెప్పేసేసి ఒక ప్రకటన విడుదల చేశారు. సరే, ఇది చూస్తున్న వాళ్ళు అంటే అప్రిషియేట్ చేస్తున్న వాళ్ళు మరి ఎంతమంది చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈ కామెంట్ బాక్స్లో కూడా చూస్తున్నాం. ఆఫ్ నాలెడ్జ్ పర్సన్స్ జొరబడి నిజాలు కళ్ళ ముందు ఉన్నప్పటికీ కూడా జొరబడి కామెంట్స్ చేస్తుంటారు ఆఫ్ నాలెడ్జ్ పర్సన్స్. ఇలా మార్చాలనుకోవడం పొరపాటు మనది. అయితే ఈయన పెట్టిన ట్వీట్కు ఎంతమంది ఆనందించారో, స్వాగతించారో, మరి అప్రిషియేట్ చేశారో కొంతమంది నాలాంటి వాళ్ళు కూడా అనుకుని ఉంటారు. ఏమనేనంటే, ఆంధ్ర రాష్ట్రానికి ఒక young and dynamic, daring, dashing leader దొరికారు ప్రజల ఆస్తులు కాపాడడానికి, ప్రభుత్వ ఆస్తులు కాపాడడానికి. సరే, ఇటువంటి డిసిషన్స్ అనేది చాలా అవసరం అని కూడా అనుకునే లోపే నాలాంటి సామాన్యులకే మళ్ళీ ఒక దగ్గర అనుమానం రాకమానదు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటై 5 సంవత్సరాలైంది. అంతకుముందు ఆయన ప్రభుత్వం అంటే పార్టీ పెట్టి ఒక 10 సంవత్సరాలు, అంటే ఒక 10, ఇది ఒక 5, 15 సంవత్సరాలు దగ్గర దగ్గర అనుకుందాం. ఈ 15 సంవత్సరాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ యొక్క ఆఫీసుల మీద, మరి ఆయన ఈ మధ్యనే పెట్టినట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఆఫీసు కూడా. ఈసారి ఇప్పుడు అవకాశం వచ్చింది, సరే పార్టీ ఆఫీస్ పడగొడుతున్నారు అనే అనుకుందాం. మరి లోకేష్ గారి తాతగారు తెలిసి 1982, 84 అనుకుంటా. మీరు ఒకసారి దయచేసి కామెంట్ చేయండి, నాకు ఇయర్ అంత కరెక్ట్గా అవగాహన లేదు కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నా. దాదాపు 40 సంవత్సరాలు. ఈ 40 సంవత్సరాల నుండి, అంటే మీ తాతగారు పార్టీ పెట్టి 40 సంవత్సరాల నుండి ఇటు ఆంధ్ర తెలంగాణలో మీరు కొనుగోలు చేసిన పార్టీ నుండే ఇప్పుడు కార్యక్రమాలు నడుపుతున్నారా? పార్టీ కార్యక్రమాలు అంటే స్థలాలు కొని మీ సొంత డబ్బులతో మీరు పార్టీ కార్యక్రమాలు నడుపుతున్నారా? నడిపినట్లయితే ఎన్ని ఎకరాలు కొన్నారు?
ఎక్కడెక్కడ పార్టీ ఆఫీసులు ఉన్నాయో దీనికి సంబంధించిన ఎవిడెన్స్ మీరు ప్రజాక్షేత్రంలో పెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదా లేదా? ఇది ఫస్ట్ క్వశ్చన్. ఖచ్చితంగా మీరు ఒకరు చేస్తుంది తప్పు అన్నప్పుడు మన వైపు ఉన్నది కూడా మనము ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా రెండవది ఏంటి అంటే కనుక, పోనీ లీజుకు తీసుకున్నారా? ఇటు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ లీజుకు తీసుకున్నారా? లీజుకు తీసుకున్నా కూడా ఎన్ని ఎకరాలు లీజుకు తీసుకున్నారు, ఎన్ని పార్టీ ఆఫీసులు ఉన్నాయనేది కూడా ఇది ప్రజాక్షేత్రంలో మీరు పెట్టాలి. మీరంత జెన్యున్ పర్సన్స్ అయితే మీ సైడ్ నుంచి కూడా నేను శుద్ధపోసని, ఖచ్చితంగా నేను జెన్యున్గానే నేను పరిపాలిస్తున్నాను, నా పార్టీ ఆఫీసులు కొనుగోలు చేశానో లీజుకు తీసుకున్నానో మీరు అక్కడ పెట్టాలి. ఇన్ కేసు మీరు లీజుకు తీసుకొని ఉంటే ఎన్ని ఎకరాలు తీసుకున్నారు, అప్పుడు మీకొక్కరికే లీజుకు తీసుకునే రైట్స్ ఉంటాయా? ఇతరత్ర పార్టీలకు ఉండవా? ఇప్పుడు సిఆర్డిఏ చట్టము ఇలా అమలు చేసిందా? మరి దీని మీద ఒక క్లారిటీ అనేది జనాలకు మీరు ఇవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా? నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్రంలో చాలామందికి మీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు 2014లో మీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు, అంతకంటే ముందు కూడా అంటే మీ యొక్క ప్రోద్బలంతోనే మీరు ఎప్పటి నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు వీళ్ళ నాన్నగారు, అప్పటి నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రంలో రామోజీరావుకు సంబంధించిన చాలా వరకు ఏవైతే ఆయన కార్యాలయాలు ఉన్నాయో అన్నీ కూడా లీజుకే ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో అనేది వాస్తవమా కాదా? ఎన్ని ఏళ్ల నుంచి లీజుకున్నాయి, ఎన్ని ఎకరాలు లీజుకున్నాయి? ఒక రామోజీరావుకి, ఒక ఏబిఎన్ రాధాకృష్ణ గారికి, అలాగనే TV5 సంబంధించిన ఆయన కావచ్చు, ఇంకా మిగతా కూడా ఈ నారాయణ విద్యా సంస్థలకు సంబంధించి ఒక కోటరీ ఉంటుంది ఈయన చుట్టూ. ఈ కోటరీకి ఎన్ని ఎకరాల భూములు లీజుకిచ్చారు, ఇస్తే ఏ ఇయర్ ఇచ్చారు, అప్ టు డేట్ లిస్టు ప్రజాక్షేత్రంలో పెట్టాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వానికి ఉందా లేదా? ఈయన అపోజిషన్ పార్టీనే టార్గెట్ చేసుకోకూడదు. అందరు ఇప్పుడు గవర్నమెంట్ ఆస్తులు కాపాడాలి అని అన్నప్పుడు ఇటు సైడ్ నుంచి కూడా న్యాయబద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే మీరు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఒక డిసిషన్ తీసుకున్నారో అలాగే వీళ్ళ విషయంలో కూడా మీరు ఆ డిసిషన్ తీసుకోవాలా వద్దా? ఒకసారి ఆలోచించండి.
మీ పార్టీ ఆఫీసుల కాడ నుంచి, అలాగే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కావచ్చు, అలాగే TV5 కావచ్చు, మళ్ళా ఇక్కడ కూడా సినీ దర్శక నిర్మాతలు విద్యా సంస్థల పేరు మీదన ఎన్ని భూములు లీజుకిచ్చారు, ఎన్ని భూములు అన్యాక్రాంతమయ్యాయి? మరి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో తీసుకున్న డెసిషనే వీళ్ళ విషయంలో కూడా తీసుకోవాలి కదా, ఇది సమన్యాయం కదా అనేది నా ప్రధాన డిమాండ్. రెండోది ఏంది అని అంటే కనుక, కరకట్ట మీద పర్మిషన్ ఎవరిచ్చారు గెస్ట్ హౌస్ కట్టడానికి? లింగమనేని గెస్ట్ హౌస్ కరకట్ట మీద కడితే రూల్స్కి విరుద్ధంగా మరి అక్కడ ఎలా మీరందరూ వెళ్ళి అక్కడ స్టే ఉండడానికి ప్రయత్నించారు? మీరు నివాసం ఉన్నారు కదా అక్కడ కరకట్ట మీద. యాక్చువల్గా ఇల్లే కట్టకూడదు, మరి అక్కడ ఎలా కట్టడాలు జరిగాయి? మంతెన ఆశ్రమానికి అన్ని ఎకరాలు ఎవరిచ్చారు? ప్రభుత్వ భూమిని రాజధాని పేరు మీదన రైతులు ఇచ్చింది ఎంత? ఇష్టపడి రైతులు ఇస్తే భయపడి బెదిరించి ఎంత అన్యాక్రాంతం చేసి రైతుల దగ్గర నుంచి లాక్కున్నారు? ఇవన్నీ కూడా ప్రజాక్షేత్రంలో లిస్ట్ అనేది ఉండాలా వద్దా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఋషికొండలో 10 ఎకరాల్లో కట్టేశారని చెప్పేసేసి ఇంత హంగామా చేస్తున్నప్పుడు మరి రాజధాని ఇక్కడున్న రాజధాని చుట్టూ ఎన్ని ఎకరాలు సేకరించారు? సేకరించు ఉంటే ఇష్టపడిచ్చిన రైతులు ఎంతమంది, ఇష్టపడకుండా ఇచ్చిన రైతుల సంఖ్య ఎంతమంది? అలాగే ఈ మంతెనాశ్రమం కావచ్చు, లింగమనేని గెస్ట్ హౌస్ కావచ్చు, రామోజీకి సంబంధించిన కార్యాలయాలు కావచ్చు, ఇవన్నీ కూడా లీజ్ భూములని అన్యాక్రాంత భూములని అంటున్నారు కాబట్టి లిస్టు బయటికి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో ఖచ్చితంగా మిమ్మల్ని కూడా అంటారు రేపటి రోజు జనాలు, ఏమని అంటే కనుక, ఇది ఎవడబ్బా సొత్తు లోకేషు, ఎవడి తాత సొత్తు లోకేషు, ఈ అన్యాక్రాంతమైనవి లీజుకి ఇచ్చిన ఆస్తులు అని మిమ్మల్ని అడిగే ప్రమాదం ఉంది. కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. అండ్ చేసేటోళ్ళు ఎలాగో చేస్తారనుకోండి, ఈ యొక్క వ్యతిరేక కామెంట్లు వీళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. Thanks అండి. Thank you very much.